నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం హుజూరాబాద్ పరిధిలో నాగార్జున డైరీ యాజమాన్యంపై యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు తిప్పారపు సంపత్ పై సోషల్ మీడియాలో చేస్తున్న ఆరోపణలు మానుకోవాలని, ఆధారాలుంటే కేసులు పెట్టాలని కాంగ్రెస్ అధికార ప్రతినిధి దాసరి భూమయ్య అన్నారు. హుజూరాబాద్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నాగార్జున డైరీ పాల ఉత్పత్తులపై కొన్ని అనుమానాలు ఉన్నాయని అధికారులకు వినతి పత్రం ఇచ్చింది నిజమేనని, సంపత్ ఎక్కడ కూడా పైసలు డిమాండ్ చేసింది లేదన్నారు. ఇటీవల నాగార్జున డైరీ యాజమాన్యంతో పాటు సంపత్ కూడా తన వద్దకు వచ్చారని, డైరీ పాల తయారీ విషయంలో ఇరువురి మధ్య వాద ప్రతివాదనాలు జరిగాయి తప్ప డబ్బులు ఇవ్వాలనే డిమాండ్ రాలేదన్నారు.
అప్పుడు మాధవి మేడం గారు ఉండ్రి ఇన్స్పెక్టర్, ఆమెనైతే మా డైరీకి వచ్చి కంప్లైంట్ చేయమన్నది, కానీ నేను చేయనన్నాను. అక్కడ ఏమైనా సంతకం చేయొచ్చు, మర్చిపోయి ఉండొచ్చు అన్నాడు. అది కాదయ్యా, నువ్వు సంతకం చేశావా చేయలేదో తెలియదు, ఒకటే అడుగుతున్నాను, తిప్పారపు సంపత్ నేను డబ్బులు డిమాండ్ చేశాడా ఏ రోజైనా? ఏ రోజు తిప్పారపు సంపత్ నా దగ్గర డబ్బులు డిమాండ్ చేయలేదు అని చెప్పాడు. రవీంద్రరావు ఉన్నాడు, నేనున్నాను. మరి ఎందుకు కంప్లైంట్ చేశావు అని అడిగాను. లేదు లేదు లేదు, తిప్పారపు సంపత్ ఒకటి ఒక లెటర్ తీసుకొచ్చి మాకు ఇచ్చాడు, దాన్ని మేము చదువుకో అన్నాడు. తర్వాత మాత్రం ఇతని పేరు ఒక వ్యక్తి వచ్చాడు అన్నాడు. మరి ఆ వ్యక్తి అయితే ఆ వ్యక్తి మీద కంప్లైంట్ చేయాలా? పోనీ తిప్పారపు సంపత్ మీద ఆ వ్యక్తి పైన డిమాండ్ చేసిన మీద కంప్లైంట్ చేసినా బాగుంటుంది. మరి పదకొండు మందిని ఎందుకు జైలు తోలావు? నీ స్టేట్మెంట్ ఆధారంగానే కదా పోలీసు వాళ్ళు చేసిందంటే, నేను ఇప్పుడు ఆ సీఐని పట్టుకొత్తా ఇడికి అన్నాడు. నువ్వు నా దగ్గరికి ఎవరిని పట్టుకరాని అవసరం లేదు, జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు ఏం కావాలని అడిగాను. అప్పుడు తిప్పారపు సంపత్ మా సమక్షంలో చెప్పారు, మేము ఒక రూపాయి కూడా మీ దగ్గర నుంచి ఆశించడం లేదు, మాకు జరిగిన నష్టాన్ని నువ్వు ఏం చేయగలవు, ఏం చేసినా పూడ్చుకోలేము, ఎందుకంటే మా దానిలో ఒక ఉద్యోగం కోల్పోయాడు, దట్టు మేము దళితులం, అన్యాయంగా నా మీద కేసు పెట్టినావు కదా అని మాట్లాడితే, సరే ఈ విషయాన్ని మనం తర్వాత మాట్లాడదాం, చర్చిద్దామని చెప్పి అప్పుడు అక్కడి నుండి ఇద్దరిని పంపడం జరిగింది.